హలో అండి, అందరికీ నమస్కారం. ఈ జోలపాట చిన్నారుల కోసం. ఏడవకు ఏడవకు నా చిట్టి తండ్రి, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను, పాలైన కారవే బంగారు కనులా. బజ్జోర బజ్జోర నా చిట్టి తండ్రి, బజ్జుంటే నీకు బంగారు కలలు. అమ్మమ్మ తాతయ్య గారాల పట్టి, నానమ్మ తాతయ్యకు నీవంటే ప్రేమ. అమ్మ నాన్నల కలల పంటవు నీవు, హాయిగా పెరగాలి చిన్న నువ్వు. నీ వంశానికి పేరు తేవాలి కన్నా, నువ్వు కన్న కలలన్నీ నిజము కావాలి. ఏడవకు ఏడవకు నా చిట్టి తండ్రి, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను, పాలైన కారవే బంగారు కనులా. నీ బోసి నవ్వులు మాకెంతో ప్రీతి, నీ నవ్వులై పువ్వులై వెలగాలి కన్నా, నీ నవ్వులే పువ్వులై వెలగాలి కన్నా, హాయిగా ఎదగాలి కన్నా నువ్వు, ఆటపాటలతో ఎదగాలి నువ్వు. బజ్జోర బజ్జోర నా చిట్టి తండ్రి, నిదురలో నీకు బంగారు కలలు. ఏడవకు ఏడవకు నా చిట్టి తండ్రి, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను, పాలైన కారవే బంగారు కనులా. Thank you.